హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రఘురామ్కి ఇక అక్కడ ఆకుపసరు మందు అంతా వేస్తూ ఉంటారు. ఆద్య ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. శివరాం కూడా అక్కడే బాధపడుతూ నిలబడి చూస్తూ ఉంటాడు. అప్పుడు అక్కడ ఏడుస్తూ ఇద్దరు కూడా ఏడుస్తూ చూస్తూ ఉంటారు రఘురామ్కి ఏం జరుగుతుందో అనేసి. ఇక అప్పుడే అక్కడ ఉన్న డాక్టర్స్ నాటు వైద్యం చేస్తూ ఉంటారు. ఇక ఎన్ని మందులు వేసినా ప్రయోజనం కనిపించదు. ఇక అప్పుడే ఇక్కడేమో చారు నడుస్తూ ఉంటుంది కదా, తనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది చారుకి. అయినా సరే శ్రీను వెనక నుంచి కొడుతూ నడిపిస్తూ ఉంటాడు. ఇక చారు చాలా దూరం వరకు బాగానే నడుస్తూనే ఉంటుంది. ఇక రామలక్ష్మి, జానకి ఇద్దరు కూడా చారు నడుస్తూ ఉంటే వెనకాల ఏడ్చుకుంటూ అలా వెళ్తూ ఉంటారు. ఇక ఇక్కడేమో ఆద్య రఘురాం దగ్గర ఏడుస్తూ నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జానకి అందరూ కూడా చాలా ఏడుస్తూ ఉంటారు. ఇక అంతలో చారు నడవటం చేతకాక ఇంకా తల మీద ఉన్న ఆ దీపాన్ని కింద పడేస్తుంది. అఖండ దీపం కింద పడేసరికి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రఘురామ్కి ఇక్కడ పసరు మందు తాగిస్తూ ఉన్నా కూడా ప్రయోజనం ఉండదు. ఇక అఖండ దీపం పడిపోవటం చూసి జానకి, రామలక్ష్మి అందరూ కూడా చాలా కంగారుగా, సీరియస్గా, టెన్షన్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అఖండ దీపం పడిపోయిందే అని అంటూ అందరూ ఆశ్చర్యంగా చూస్తూ టెన్షన్ పడిపోతూ ఉంటారు. అంతలో పూజారి అయ్యయ్యో అపచారం జరిగిపోయిందే అని అంటాడు. ఏమైంది స్వామి, ఇప్పుడు ఈ దీపం పడిపోయింది, ఏం జరుగుతుంది అని అంటూ జానకి అడుగుతుంది. అలా అడిగేసరికి ఇంకా ఏముందమ్మా, ఇది పెద్ద అపచారం, అపశకునం కూడాను అని చెప్పేసరికి ఇంకా అలా వాళ్ళు కంగారుగా ఏడుస్తూ చూస్తూ ఉంటే ఇలా అంటాడు పూజారి, మీరు ఎవరి ప్రాణాలైతే కాపాడదామని ఈ పూజని మొదలు పెట్టారో ఇక వాళ్ళ ప్రాణానికే హాని ఉందని సూచిస్తుందమ్మా అని అంటూ అతను బ్రతికే ఛాన్స్ కూడా లేదు, అందుకే ఇలా జరిగిందేమో, దేవుడు ఇలా మీకు చూపించాడేమో, మీరు ఆశపడకూడదు, ఇంకా ఆలోచన చేయకూడదని దేవుడు మీకు హెచ్చరించి ముందుగానే అఖండ దీపం పడిపోయేలా చేశాడేమో అని అంటూ పూజారి చెప్తాడు. ఆ మాటలు విన్న జానకి, సుందరమ్మ వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఇక అంతలో చారు అలా సీరియస్ ఉంటుంది. ఇక శ్రీను అందరూ కూడా కోపంగా చారు వైపు చూస్తూ ఉంటారు. ఇక అంతలో పద్మ ఇలా అంటుంది, ఏంటి చారు ఇలా చేసావేంటే అని అంటూ సీరియస్గా అనగానే చారు నోట్లో ఇది పెట్టుకొని ఎలా చేయాలి అనేట్టుగా ఇలా సైగ చేసి అరుస్తూ ఉంటుంది చారు. ఇక అప్పుడు అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక రఘురామ్కి ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు కదా, ఆద్య ఏడుస్తూ, శివరాం ఏడుస్తూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడ ఉన్న గురువు గారు ఇలా అంటూ ఉంటారు, ఇక ఈయన ప్రాణాలు బ్రతికే ఛాన్స్ లేదమ్మా, చివరి ఆశ అని అనేసరికి అంటే ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఆద్య అడుగుతుంది. ఇక అప్పుడే అతను ఇలా చెప్తూ ఉంటాడు, అంటే ఏంటంటే అతనికి బ్రతికే ఆశ ఉంది కానీ బ్రతకాలని దేవుడు కోరుకోవట్లేదు అనుకుంటా, అతని గుండె ఇంకా కొట్టుకుంటుంది అంటే అదంతా మీ ప్రేమ వల్లే, మీ అందరూ కూడా అతను బ్రతకాలని మీ ప్రేమ చూపిస్తున్నారు, మీ ప్రేమతో తన గుండె కొట్టుకుంటుందే తప్ప బ్రతికే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఆ పాము విషం చాలా బాడీలో మొత్తం ఎక్కిపోయింది, అందుకనే అలా జరుగుతుంది అని అంటూ పూజారి అతను చెప్తాడు. చెప్పేసరికి అప్పుడు శివరాం ఇలా అంటాడు, అలా అంటే ఎలాగండి, మీరు ఏదో ఒకటి చేయండి అని అంటే చాలా ప్రయత్నాలే చేశాను, మీరు ఇక్కడికి రాకముందే ఇంకా తన శరీరంలో మొత్తం విషం పాగిపోయింది, ఇంకా అప్పటికే నేనేమీ చేయలేను, కాకపోతే నా ప్రయత్నం నేను చేశాను, అయినా కూడా ఫలితం లేకుండా పోయింది, ఇంకా మీరు చివరి చూపు చూసుకోవటం కోసం ఎదురు చూడాల్సిందే, అంతే తప్ప ఇంకా ఆయన బ్రతకరు అని అంటూ చెప్పేసరికి ఆద్య ఒక్కసారిగా కాళ్ళ మీద పడి ఇలా ఏడుస్తూ ఉంటుంది. వద్దు, అలాంటి మాటలు మాట్లాడకండి, ఎలాగైనా మా పెదనాన్నని బ్రతికించండి, మీరు ఏదో ఒకటి చేసి బ్రతికించండి అని ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది. ఆయన అంటూ బ్రతకపోతే ఇంకా చాలామంది ప్రాణాలు కూడా పోతాయి, ఎంతోమంది ఆయన ప్రాణాల కోసం ఎదురు చూస్తున్నాం. ఇంట్లో తనకి రామలక్ష్మి కూతురుంది, ఆ కూతురు కూడా ప్రాణం వదిలేస్తుంది. మా పెద్దమ్మ అంతకంటే ప్రాణంగా ప్రేమిస్తుంది పెద్దనాన్నని, అలాగే బాబాయ్ అందరూ కూడా తన కోసం చచ్చిపోతారు, వద్దు అలాంటి మాటలు చెప్పొద్దు అని అంటూ ఇలా కాళ్ళకి మొక్కుతూ దండం పెడుతూ ఏడుస్తూ ఉంటుంది ఆద్య. అప్పుడే పైకి లేపి, ఎవరమ్మా నువ్వు, అతని కోసం ఇంత ఆరాట పడుతున్నావు అని అంటే, అతను నా పెదనాన్న, నన్ను సొంత కూతురులా చూసుకున్నాడు, నా కోసమే, ఇంకా నా కోసమే ఇలా పూజ చేశాడు, పూజ చేసి ఇంకా నాకు గండం ఉందని చెప్పి నాకు మృత్యుంజయ హోమం చేసి తను ఇలా మృత్యువాత పడ్డారు, ఎలాగైనా సరే మా పెదనాన్నని బ్రతికించండి స్వామి, మీకు పెద్దవారు, మీకు చాలా ఆలోచనలు ఉంటాయి, మీకు చాలా తెలుసుంటాయి, మీరు ఏదో ఒకటి చేసి మా పెదనాన్న బ్రతికేలా చేయరా అని చెప్పి ఆద్య ఏడుస్తూ దండం పెట్టేసరికి ఇక అప్పుడే, చూడమ్మా నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి అతను బ్రతికే ఛాన్సే అవకాశమే లేదు, కానీ చివరి ప్రయత్నంగా నేను ఒకటి చెప్తాను, అది కూడా ఫలిస్తుందని నేను చెప్పను, కాకపోతే చిన్న ఆశ అని అంటే, చెప్పండి మా పెదనాన్న కోసం నేనేమైనా చేస్తాను చెప్పండి అని ఆద్య అంటే, ఇక అప్పుడే పుట్టమన్ను తీసుకురావాలమ్మా, అది కూడా నాగుపాము స్పర్శ కలిగిన పుట్టమన్ను తీసుకురావాలి, అది తీసుకువస్తే ఇంకా ఆ దానితో నేనేమన్నా ప్రయత్నం చేస్తాను అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఆద్య నేను తీసుకొస్తాను స్వామి, నేను తీసుకొస్తాను అని పరిగెత్తుకొని వెళ్తుంది. శివరాం వెంటపడి, అమ్మ ఆద్య ఆగమ్మా ఆగు అని అంటూ ఆపుతాడు. ఎందుకమ్మా ఆద్య నువ్వు వెళ్ళటం ఎందుకు, వద్దు అలా చేయొద్దమ్మా, నేను తీస్తాను అని అంటే, వద్దు నేను తీసుకొస్తాను బాబాయ్, మీరు ఇక్కడే ఉండండి, మీరు ఎందుకు ఇబ్బంది పడతారు, నేను తీసుకొస్తాను, పెదనాన్న కోసం నేనేమైనా చేస్తాను అని అంటూ, మీరంతా బాగుండాలి అంటే ఇప్పుడు పెదనాన్న బ్రతకాలి, పెదనాన్న బతకాలి అంటే నేనే చేయాలి, నేను తీసుకొస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని అంటూ ఆద్య ఏడుస్తూ చెప్తే, అది కాదమ్మా అని చెప్పినా సరే వినిపించుకోకుండా ఆద్య పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది పుట్ట దగ్గరికి. పుట్ట దగ్గరికి వెళ్ళి ఆద్య ఏడుస్తూ ఉంటుంది. ఇక దండం పెట్టుకుని ఏడుస్తూ ఉండగా అప్పుడే పాము లోపల నుంచి పుట్టలో నుంచి నాగుపాము బయటికి వచ్చి ఆద్యని అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే పామును చూసి ఆద్య ఇలా అంటూ ఉంటుంది, మా పెదనాన్నకి నాగుపాము కరిసింది, ఇక ఈ పుట్టలో మన్ను తీసుకువస్తే ఆయన ప్రాణాలు కాపాడుతానని చెప్పారు గురుగారు, ఎలాగైనా ఈ పుట్టలో మన్ను నేను తీసుకుపోవాలి, లేదా నాకే మృత్యుంజయ హోమం చేశారు. నా ప్రాణాలే పోయేది ఉంటే నన్ను చంపేయి, లేదంటే నా పెదనాన్నని బ్రతికించు. అందరూ పెదనాన్న కోసం ఎదురు చూస్తున్నారు. మా పెద్దమ్మ అయితే చచ్చిపోతుంది, పెదనాన్న లేకపోతే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏమైపోతారు? అందరి కోసం ఆలోచించు, మా పెదనాన్నని బ్రతికించు. నీ వల్లే కదా ఆయనకి అలాంటి పరిస్థితి వచ్చింది. కోపం ఉంటే పగ ఉంటే నన్ను మీద తీర్చుకో, నా మీద తీర్చుకో, నన్ను కరు, నన్ను చంపేసేయ్, అంతేకాని మా పెద్దనాన్నని బ్రతికించు ప్లీజ్ అని అంటూ ఆద్య పాముతో మాట్లాడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పాము అలా చూస్తూ ఉంటుంది, ఆద్య మాటలన్నీ వింటూ ఉంటుంది. ఇక ఇక్కడ జానకి వాళ్ళందరూ కూడా పరిగెత్తుకొని వచ్చేస్తారు. రఘురామ్ దగ్గరికి వచ్చేసరికి శివరాంని చూసి ఇలా అంటారు, ఏంటి ఏమన్నారు అని అంటే అన్ని ప్రయత్నాలు చేశారు వదిన, ఇంకా అన్నయ్య బ్రతికే ఛాన్సే లేదని అంటున్నారు అని అంటూ, కానీ చివరి ప్రయత్నంగా పుట్టమన్ను తెమ్మని చెప్పారు, ఆద్య వెళ్ళింది అని అంటే అది కూడా నాగుపాము స్పర్శ ఉన్నది తీసుకురావాలంట అని అనేసరికి ఎందుకు ఆద్యని పంపించావు శివ, ఈ ఆద్యకి ఏమైనా అవుతే ఏం చేయాలి, ఇక్కడ ఈయన పరిస్థితి ఇలా ఉందంటే అని అంటూ ఇలా జానకి ఏడుస్తూ ఉంటే సుందరమ్మ కూడా అవునురా ఎందుకు ఆద్యని పంపించావు, ఇప్పటికే రఘురామ్ ఇలా అయ్యాడని బాధపడుతుంటే మళ్ళీ ఆ పిల్లని ఎందుకు పంపించావు, దానికి ఏమన్నా అవుతుందేమో అని అంటూ ఏడుస్తూ ఉంటారు అందరూ. ఇక అప్పుడే రఘురామ్ దగ్గరికి వెళ్ళి జానకి వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఆద్య అక్కడే నిలబడి దండం పెట్టుకుంటూ ఇలా మొక్కుతూ ఉంటుంది. చూడు ఇదిగో నువ్వు నన్ను చంపాలి అనుకుంటే నన్ను చంపేసేయ్, లేదంటే నా పెదనాన్నకి ఈ మట్టి తీసుకుపోతాను నేను, లేదా నా మీద కోపం ఉందా నన్ను చంపేస్తావా చంపేసేయ్ అని అంటూ చెయ్యి ఇలా ఇస్తుంది. చెయ్యి ఇలా పెట్టి నన్ను కరు, నన్ను కరిచి నన్ను చంపేసి మా పెదనాన్నని బ్రతికించు అని అంటూ చెయ్యి ఇచ్చి ఇలా కళ్ళు గట్టిగా మూసుకుంటుంది ఆద్య. ఇక అప్పుడే పాము అలా ఆద్య వైపు చూసి చూసి ఇంకా ఆద్యని ఏం చేయకూడదని పాము పుట్ట లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే ఆద్య కళ్ళు తెరిచి చూసేసరికి ఇంకా ఆ పుట్టలోకి పాము వెళ్ళిపోవటం చూసి ఆద్య ఒక్కసారిగా ఆనందంతో ఇంకా పుట్టలో చెయ్యి పెట్టి ఇంకా ఆ మట్టి తీసుకుంటుంది. తీసుకొని అక్కడ నుంచి పరిగెత్తుకొని వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక్కడ రఘురామ్ దగ్గరిని చూడటానికి చాలామంది కూడా వచ్చేస్తారు. ఇక జానకి వాళ్ళంతా ఏడుస్తూ ఉంటారు. ఇక రఘురామ్ చివరి చివరి క్షణాల్లో ఉంటాడు కదా. ఇక అప్పుడే అక్కడ ఉన్న గురువు గారు ఇక అక్కడికి వచ్చేసి రఘురామ్ నాడి పట్టుకొని అలా చూస్తూ ఉంటాడు. ఇక ఆద్య ఇంకా అప్పటికి రాదు. ఇక రఘురామ్ చాలా సీరియస్గా ఉంటాడు. అందరూ కూడా అలా చూస్తూ నిలబడి ఉంటే జానకి, రామలక్ష్మి, సుందరమ్మ, శివ వాళ్ళంతా కూడా ఏడుస్తూ ఉంటారు. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఆద్య మట్టి తెస్తుందా, ఆద్య మట్టి తేవటం వల్లే బ్రతుకుతాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.